2007 సంవత్సరంలో, 2006-7లో బాగా ఇబ్బంది వచ్చింది. సేవలోకి వచ్చాను, కుటుంబ పోషణ కష్టమైపోయింది. కుటుంబ పోషణ కష్టమైతే ఇద్దరు సేవకులు నాతో కలిసి, మేము ఒక మిషన్లో జాయిన్ అయ్యాము, నువ్వు కూడా జాయిన్ అవ్వచ్చు కదా, ఏం లేదు వాళ్ళ బోర్డు పెట్టుకుంటే చాలు, నెలకి 1200 ఇస్తారు, నీకు హాయిగా గడిచిపోయింది కదా, నెలంతా గడిచిపోయింది, పిల్లలు కుటుంబం చాలా ఇబ్బంది పడుతున్నావు అని నా మేలుగోరి సలహా ఇచ్చారు. పాపం మేలుగోరి. ఆ ఉన్న ఒత్తిళ్ళ దెబ్బకి, ఆ ఉన్న ఆర్థిక ఇబ్బందుల దెబ్బకి నా మనసు కొంచెం ఆలోచనలో పడింది. ఏమన్నా అలాంటి స్టెప్ వేద్దామా, వాళ్ళతో పాటు నేను కూడా జాయిన్ అవుదామా అని మీమాంసలో ఉన్నా. ఫిక్స్ అవ్వలా, డౌట్ఫుల్గా ఉన్నా. వాళ్ళే హెల్ప్ చేస్తామంటున్నారు కదా, వాళ్ళు కూడా దేవుని బిడ్డలే కదా, తప్పేముంది అనుకున్నా. ఆ రోజు దేవుడు నాతో మాట్లాడాడు స్పష్టంగా. ఏం మాట్లాడాడో తెలుసా? నాకు సేవకులు కావాలి అని నేను పిలుచుకుంటున్నా, సేవకుల కోసం నేను ఎదురు చూస్తున్నా. ఎలాంటి వాళ్ళ కోసమో తెలుసా? అహాబు రాజు దగ్గర జీతానికి ప్రవచించి నెల జీతాలు తీసుకునే జీతగాళ్ల కోసం కాదు నేను ఎదురు చూస్తుంది. నేను పంపేటువంటి రొట్టెల కోసం, నేను పంపే ఆహారం కోసం, కెరీతు వాగు దగ్గర నేనిచ్చే సహాయం కోసం, మోకాళ్ళుని నా కోసం కనిపెట్టే ఏలియాల కోసం నేను వెతుకుతున్నా. ఏలియాలు కావాలి నాకు, ఏలియాలు కావాలి, జీతగాళ్ళు కాదు నాకు. జీతానికి ప్రవచించే వాళ్ళు కాదు, జీతాలకు వాక్యం చెప్పేవాళ్ళు కాదు, జీతాలకు బతికే వాళ్ళు కాదు. మనుషులకి దండాలు పెడతా, దశకాలు పెడతా, అదిగో పెద్ద వచ్చాడు, ఇదిగో చిన్న వచ్చాడు, అదిగో తోపు వచ్చాడు, ఇదిగో పోపు వచ్చాడు అని దండాలు దండాలు ఉంగ దండాలు పెట్టి రకాలు కాదు నాకు. నా వైపు చూసే రోషగాళ్ళైన ఏలియాలు కావాలి నాకు అని నా దేవుడు మాట్లాడారు. నీ కోసం ప్రాణం పెట్టాను రా నేను పిచ్చోడా, రే నీ కోసం ప్రాణం పెట్టాను రా, నీ కడుపు జానడు పొట్టకి అంత అన్నం పెట్టలేను రా పిచ్చోడా, నీ జానడు పొట్టకి అంత అన్నం పెట్టలేనా, నీ కుటుంబానికి అంత అన్నం పెట్టలేనా? ఏది నీ విశ్వాసం?
చంప చెళ్ళుమని బాదినట్టు అనిపించింది. బిల్డప్ కోసం, హెచ్చుల కోసం చెప్పట్లా, నేను ప్రాక్టికల్గా అనుభవించింది చెప్తున్నాను. సేవకులు కూడా ఉన్నారు చాలామంది, ఆ దూరంగా కూర్చొని కూడా అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ ఉంటారు సేవకులు. వినండి, మోకాళ్ళుని దేవునికి మొర్రపెట్టి దేవుణ్ణే ఆస్తిగా, దేవుణ్ణే స్వాస్థ్యంగా, దేవుణ్ణే సంపదల గనిగా పొందుకున్న దైవజనుడు ధన్యుడు. దేవుని మీద ఆధారపడి దేవుని వైపు చూసి దేవుని వైపే అడుగులు వేసే దైవజనుడు, దైవజనురాలు, విశ్వాసులు, పరిచారకులు, సేవకులు ధన్యులు, ధన్యులు, ధన్యులు. డబ్బులకి మెత్తబడద్దు, అవసరాలు బలహీన పరుస్తాయి, మెత్తబడద్దు. నిజంగా ఆనాడు నేను కానీ తల ఉంచినట్టయితే అమ్మో చాలా కృప పోగొట్టుకునేవాడిని. ఈరోజు నా తండ్రి ఏం చేశాడు? నెలకి 50 నుంచి 60 క్వింటాల ఆహారం వండి పెడతారు మందిరంలో. క్వింటాలు 50 నుంచి 60 క్వింటాలు పోయి చూసుకొని నేను చెప్పేది అబద్ధం అయితే. 50 క్వింటాలు అంటే మామూలు విషయమా? 60-50 క్వింటాలు అంటే 50 క్వింటాల పైనే. నువ్వు వెళ్ళి చూడు, డైలీ 200-300 మంది తింటూ ఉంటారు అక్కడ. రోజు తింటానే ఉంటారు, 200-300 మంది తింటూ ఉంటారు. అందరికీ తెలిసి ఈ సంగతి. ఎవరు చేశారు ఈ పని? ఇప్పుడు పోయి చూడుపో, వెనక పోయి చూడుపో, బియ్య బస్తాలు చూడుపో, కూరగాయలు చూడుపో, మొత్తం నూనె డబ్బాలు మొత్తం చూడుకో, చూసుకోపో. నా దేవుడు మాట్లాడితే వస్తాయి, అవే పరిగెత్తుకుంటూ వస్తాయి. కొట్టు, కొడితే గట్టి కొట్టు, పో చూసుకోపో. నా దేవుడు రోషం కలిగిన దేవుడు. నయమాను సంపదలు తీసుకుని వస్తే నాకెందుకు పోరపిచ్చాడా? దేవుడే నా ఆస్తి, దేవుడే నా అంతస్తు. అంటే దైవజనుడు చేయి జాపి ఒక కానుక చేత్తో పట్టుకోవాలన్నా కూడా అవతల వాళ్ళని గమనిస్తాడు. ఒకవేళ ఎలీషా మెత్తబడి ఆ సొమ్ము తీసుకున్నట్టయితే తర్వాత నయమాను సైలెంట్గా వెళ్ళిపోయేవాడు. ఆ సొమ్ము తీసుకోకుండా నాకు అక్కర్లేదు, వెళ్ళి బేదలకు ఇచ్చుకోపో అంటే అప్పుడు నయమాన్ అంటున్నాడు, భూమి మీదను ఆకాశమందును యెహోవా తప్ప ఇంకొక దేవుడు లేడని నేను గుర్తించాను. ఆయనే నా దేవుడు. ఒక దెబ్బతో రాజీ పడ్డాడు. ఆ తర్వాత ఒక మాట అడుగుతాడు, ఆ సలహా ఆమోదిస్తాడు, వెళ్ళిపోతాడు. ఇక్కడ నా పాయింట్ దైవజనులకు అందిందని నేను అనుకుంటున్నాను. మోకాళ్ళుని ప్రార్థన చేసి దేవుని అద్భుతాలు అనుభవిస్తే, ఆ అద్భుతాలని నువ్వు సాక్ష్యాలుగా చెప్తే విశ్వాసుల విశ్వాసం బలపడి వాళ్ళు కూడా మోకాళ్ళుని ప్రార్థన చేసి పొందుకోవటం అనేది నేర్చుకుంటారు. ఆ అనుభవాలు నీకు లేకుండా జీతగాళ్ళలాగా తయారయ్యి నువ్వు జీతానికి ప్రవచిస్తుంటే నీ కార్యాలు, దేవుని కార్యాలు చూసే ఛాన్స్ నీకు లేదు. ఆ సాక్ష్యాలు చెప్పే అవకాశాలు కూడా నీకు ఉండవు. నీ దగ్గర ఎదిగే వాళ్ళ బతుకులు కూడా అంతే తయారవుతాయి.
అలా కాదు, అలా కాదు. మోకాళ్ళు నీ మొర్ర పెట్టి నువ్వు అద్భుతాలు అనుభవిస్తూ బిడ్డలకు చూపిస్తూ ముందుకు సాగాలి. అప్పుడు నీ సేవ వర్ధిల్లిద్ది, నీ పరిచర్య వర్ధిల్లిద్ది, నీ బిడ్డలు ఆత్మయందు బలపడతారు, విశ్వాస వీరులవుతారు, యోధులవుతారు. ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు చెప్పినంత వరకు? ఎలీషా గొప్ప చెప్పాను, నయమాను గొప్పతనం కూడా చెప్పాను. ఏంటో తెలుసా నయమాను గొప్పతనం? చాలామంది కుష్ఠరోగులు ఉన్న నయమానే శుద్ధయ్యాడంటే అర్థం ఏంటో తెలుసా? చెప్పిన మాట పనోళ్ళు చెప్పారా యజమానులు చెప్పారా అనేది పట్టించుకోకుండా, చెప్పిన మాట వాస్తవం కాబట్టి నేను లోబడతానని పని వాళ్లకు లోబడిన యజమానుడు నయమాను. ఎంత విశ్వాసం అంటే ఆ సిరియా నుండి షోమ్రోనుకు వచ్చేసాడు. అంతేకాదు, విశ్వాసం ఉంచి మునిగాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళు అదే విశ్వాసంతో వచ్చారు, అదే విశ్వాసంతో వచ్చారు. మీలో చంచలం వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చంచలం వాళ్ళు 5 నిమిషాలు, 10 నిమిషాలు, 3 నిమిషాలు, 2 నిమిషాలు ఆవేశం వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అనో సచ్చిందాకా వెనక్కి తిరిగే ప్రసక్తి లేదంటారా? సచ్చిందాకా ఎత్తు మరి చెయ్యొత్తు, వెనక్కి తిరిగే ప్రసక్తి లేదు. ఎప్పటిదాకా? అది చంచలం వాళ్ళు అనుకో, ఈ అరగంట ముప్పావు గంటలోనే జంపు. అందుకే కూర్చోబెట్టా. ఉడుకు నొప్పులు ఎవరియో ఒరిజినల్ నొప్పులు ఎవరియో తేల్చుకుందామని కూర్చోబెట్టా. దేవునికి స్తోత్రం. వేడి నొప్పులు అంటారు కదా, అవి ఒట్టి నొప్పులే బుస్సు. ఒరిజినల్ నొప్పులు అయితే బిడ్డ పుడతారు. దేవునికి స్తోత్రం. అట్లనే ఈ ఒరిజినల్ సరకా లేకపోతే హడావుడి సరకా తేల్చుకుందామని కూర్చోబెట్టా. మొత్తానికి కూర్చున్నారు కదలకుండా యేసునామంలో. ఈరోజు ఒక మంచి తీర్మానానికి వచ్చారు.
నీకు వచ్చాను.
నా ప్రభు ఈరోజు నిన్ను కూడా మెచ్చుకుంటున్నాడు.
నా ప్రభు నిన్ను కూడా మెచ్చుకుంటున్నాడు.
నీ దగ్గరికే ఆయన వాక్కును పంపించాడు.
నీ దగ్గరికే ఆయన వాక్కును పంపించాడు.
నీకోసమే ఆయన రక్తం కార్చాడు.
నీకోసమే ఆయన రక్తం కార్చాడు.
ఈరోజు ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకొని ఆయన యందు విశ్వాసం ఉంచేవాళ్ళు, ఆయన సేవకుల్ని గౌరవించేవాళ్ళు, ఆ సేవకులు ఇచ్చిన పిలుపుకు లోబడేవాళ్ళు, ఆ మాటని వినేవాళ్ళు ఎలా ఆశీర్వదించబడతారో, వాళ్ళని యేసయ్య ఎట్లా గుర్తుపెట్టుకుంటాడో మీకు చెప్పా, మీకు కూడా చెప్పా.
ఈరోజు ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకొని ఆయన యందు విశ్వాసం ఉంచేవాళ్ళు, ఆయన సేవకుల్ని గౌరవించేవాళ్ళు, ఆ సేవకులు ఇచ్చిన పిలుపుకు లోబడేవాళ్ళు, ఆ మాటని వినేవాళ్ళు ఎలా ఆశీర్వదించబడతారో, వాళ్ళని యేసయ్య ఎట్లా గుర్తుపెట్టుకుంటాడో మీకు చెప్పా, మీకు కూడా చెప్పా.
ఇంకా మీకు ఏదన్నా లోపాలు లోటుపాట్లు ఉంటే సరి చేసుకొని మీరు వాళ్ళందరూ కలిసి మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ ప్రతిదీ ప్రార్థన ద్వారా పొందుకోవటం నేర్చుకోండి, సాధన చేయండి.
ఏదన్నా లోపాలు లోటుపాట్లు ఉంటే సరి చేసుకొని మీరు వాళ్ళందరూ కలిసి మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ ఈ ప్రార్థన ద్వారా నేర్చుకోండి, సాధన చేయండి.
మన ఆస్తి ఎవరు?
మన ఆస్తి ఎవరు?
నోరు తెరిచి చెప్పాలి, మన ఆస్తి ఎవరు?
చెప్పాలి, మన ఆస్తి ఎవరు?
మన సంపదల గనెవరు?
సంపదల గనేవుడు.
అబ్బా, ఆయనైనా మన అంతస్తు, ఆయనైనా మన హోదా, ఆయనైనా మన నీతి, ఆయనైనా మన పరిశుద్ధత, ఆయనైనా మన జ్ఞానం, ఆయనైనా మన విమోచన.
ఆయనైనా మన అంతస్తు, ఆయనైనా మన హోదా, ఆయనైనా మన నీతి, ఆయనైనా మన పరిశుద్ధత, ఆయనైనా మన విమోచన.
నీవు మహోన్నతుని ఆశ్రయించి ఆయన్ని నీకు నివాస స్థలంగా చేసుకున్నావు. ధన్యుడివి, ధన్యురాలివి. తరిగిపోని దీవెన, అయిపోని ఆశీర్వాదాన్ని నీకు పర్మనెంట్గా నా దేవుడు ఇస్తాడు. ఈరోజు నువ్వు అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందుల్లో సతమతం అవుతూ ఉండొచ్చు. దేవుని వైపు చూడు. రాబోతున్న రోజుల్లో వాటన్నిటిలో నుంచి నిన్ను నా తండ్రి విడిపిస్తాడు. ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. నీ ఒత్తిళ్లు తొలగించి నీకు అద్భుతమైన విడుదల నా తండ్రి ప్రకటించాడు.
అద్భుతమైన విడుదల నా తండ్రి ప్రకటించాడు.
ఇంకా ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో ఆలస్యంగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఇప్పుడే మిమ్మల్ని పిలుస్తున్నా.
ఇంకా ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో ఆలస్యంగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఇప్పుడే మిమ్మల్ని పిలుస్తున్నా.
దైవజనుని మాట విని విశ్వాసముంచి యొర్దాను నదికెళ్ళి 7 సార్లు మునిగి
దైవజనుని మాట విని విశ్వాసం ఉంచి యోర్దాను నదికెళ్ళి 7 సార్లు మునిగి
తన జబ్బు నుంచి శుద్ధుడయ్యాడు నాటి నయమాను.
తన జబ్బు నుంచి శుద్ధుడయ్యాడు నాటి నయమాను.
ఆ జబ్బు కుష్ఠ జబ్బు ఒట్టి శరీరానికే. అది బాధ పెడితే శరీరాన్ని బాధ పెట్టింది. కానీ ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలా మందిని కుష్ఠ జబ్బు కంటే భయంకరమైన జబ్బు పట్టి పీడిస్తుంది. దాని పేరు పాపం. దాని పేరు పాపం.
దాని పేరు పాపం.
ఆ పాప రోగం చేత చాలా మంది శారీరకంగాను, మానసికంగాను, ఆత్మీయంగాను క్షోభించబడుతున్నారు, శోధించబడుతున్నారు, వేధించబడుతున్నారు. ఈరోజు మీతో మాట్లాడుతున్నాను. నయమానుని 7 సార్లు మునగమన్నాడు ఎలీషా. ఇప్పుడు నేను మిమ్మల్ని అంటున్నాను, యేసు నామంలో ఒక్కసారి మునగమని అడుగుతున్నాను.
ఒక్కసారి మునగమని అడుగుతున్నా.
యేసు నామంలో ఒక్కసారి మునగమని అడుగుతున్నాను.
యేసు నామములో ఒక్కసారి మునగమని అడుగుతున్నా.
మునిగితే ఏమైంది?
మునిగితే ఏమైతే, మునిగితే ఏం జరిగిద్దో చెప్పనా?
మునిగితే ఏం జరిగిద్దో చెప్పనా? మునిగితే నీవు శుద్ధుడవుతావు, నీవు శుద్ధురాలివవుతావు, నీవు కొత్త సృష్టి అవుతావు, నూతన పరచబడతావు, నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటావు.
శుద్ధురాలి అవుతావు, నూతన పరచబడతావు, జీవాన్ని స్వతంత్రించుకుంటావు.
ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరైనా నయమాన్ తీసుకున్న స్టెప్ తీసుకుని నేను కూడా బాప్తిస్మం పొంది పరిశుద్ధపరచబడి నేను కూడా శుద్ధునే కావాలి, పరిశుద్ధులతో నేను కూడా యేసయ్య రాకడలో ఎత్తబడాలి, నేను కూడా ఆశీర్వదించబడాలి, నేను కూడా ఇతరులకు ఆశీర్వాద కారణంగా ఉండాలి అని మీలో ఎవరైనా అనుకుంటే, మీ హృదయాలను నా దేవుడు ప్రేరేపిస్తే మీ చెయ్యెత్తి చూపించండి. నేను బాప్తిస్మానికి సిద్ధంగా ఉన్నానన్నయ్య అనోళ్ళు. సభలో ఉన్నోళ్ళు ఎవరైతే సిద్ధపడ్డారో లేచి నిలబడండి. సభలో ఉన్నోళ్ళు మీరు కూర్చోండి. సభలో ఉన్నోళ్ళు ఎవరైతే సిద్ధపడ్డారో లేచి నిలబడండి. నేను బాప్తిస్మానికి సిద్ధపడొచ్చాను అన్నోళ్ళు. ఆ సిద్ధపడిన వాళ్ళు అలాగ ముందుకు వచ్చేసేయండి. ఎవరైతే నిలబడ్డారో అలాగ ముందుకు వచ్చేసేయండి.
ఒక పాట పాడుతున్నాను, ఈ పాట అయిపోయేసరికి వచ్చేసేయాలి. ఇంకా ఎవరైతే రక్షణకు సిద్ధపడి ఉన్నారో త్వరగా బాప్తిస్మానికి సిద్ధపడ్డ వాళ్ళు, అదిగో అటుపక్క దారుంది, ఇటుపక్క దారుంది, రా త్వరగా రండి. యేసు ప్రభు గుర్తు చేసినటువంటి ఆ ఇద్దరు వ్యక్తుల జీవితాల్లో మీరు ధ్యానిస్తే ఇంకా బోల్డ్ అనే సంగతులు దొరుకుతాయి. ధ్యానించండి. మీరు కూడా తరిగిపోని దీవెన, అయిపోని ఆశీర్వాదం కలిగి ఉండాలని కోరుకుంటున్నాను. సమస్త విషయాల్లో శుద్ధులై దేవుని కృప పొందిన వారై వర్ధిల్లాలని ఆకాంక్షిస్తున్నాను. రోషం కలిగిన వారై మోకాళ్ళుని ప్రార్థన చేసి ప్రభు దగ్గర నుంచి ప్రతిదీ పొందుకోవటం సాధన చేస్తారని ఆశిస్తున్నాను. సేవకులు కూడా రోషం గలవారై, ధనాపేక్షలు కాక, డబ్బు గలవారికి దాసోహం అనక, రోషం కలిగి, పరాక్రమం కలిగి, పౌరుషం కలిగి నా ప్రభు మీదనే ఆనుకొని ఎలీషాలాగా ఏలియాలాగా ఎవరినైనా దేనైనా శాసించే దమ్ము కలిగిన వారై ఉండాలని దైవజనుల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడికి కావాల్సింది ఎలాంటి సేవకులు? జీతగాళ్ళ? కెరీతు వాగు దగ్గర మోకాళ్ళు వేసేవాళ్ళ? దేవుడికి అహాబు రాజు దగ్గర ఉన్నటువంటి జీతగాళ్ళైన ప్రవక్తలు కాదు, దేవునికి రోషగాళ్ళైన ఏలియాలు కావాలి. దైవజనుడా, దైవజనురాలా, నువ్వు ఎక్కడున్నా ఈ మాట నీ చెవిలోకి వెళ్తుంది, నీ హృదయంలోకి వెళ్తుంది నాకు తెలుసు. అలా సిద్ధపడి దేవుని పాదాలు పట్టుకొని గొప్ప కార్యాలు సాధించడానికి సిద్ధపడు. కృప మనందరికీ తోడై ఉండునుగాక.